నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ కర్కాటక రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం పునర్వసు నక్షత్రం నాలుగవ పాదం, అలాగే పుష్యమి నక్షత్రం. ఈరోజు మనం ఈ ఆశ్లేష నక్షత్రం కోసం, పుష్యమి నక్షత్రం కోసం, పునర్వసు నక్షత్రం కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఈ పుష్యమి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఆశ్లేష నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి ఈ కర్కాటక రాశి కిందకే వస్తుంది. మనం చాలాసార్లు అనుకుంటాం, మనకి ఏదైనా సరే ప్రాబ్లం వచ్చేటప్పుడు, అంటే మనల్ని ఎవరైనా సరే మోసం చేసేటప్పుడు, అది ధనం విషయంలో అవ్వచ్చు, ప్రేమ విషయంలో అవ్వచ్చు, అలాగే మనకి ఏదైనా సరే ఆపద ముంచుకొస్తుంది, అది మన వాళ్ళ నుంచే, మన అనుకునేటువంటి బంధువుల నుంచో, స్నేహితుల నుంచో, మన అనుకునే వాళ్ళ నుంచో ఆపద మొదలవుతుంది. అంటే మనల్ని కష్టాలు పాలు చేయడానికి కానీ, మనల్ని ఆర్థికంగా నష్టపరచడానికి కానీ, లేదంటే వేరే రిక వేరే విధాలుగా వాళ్ళు చెడు ప్రయత్నాలు చేస్తూ మన జీవితాన్ని పాడు చేయడానికి కానీ, ఇవన్నీ కూడా జరుగుతున్నప్పుడు మనకి కొంచెం ఇన్నాళ్ళ నుంచి మనం భగవంతుని నామస్మరణ చేసుకుంటున్నామే, మరి మాకు కొంచెం ఎంత సిక్స్త్ సెన్స్ ఉందో మాకు, ఆ భగవంతుడు మాకు ఏదైనా సరే ఇదిగో నీకు ఈ ఆపద వస్తుందని మాకు కొంచెం ముందే చెప్పుంటే మాత్రం మేము ఆ ఆపద నుంచి బయటపడి మేము ఎంతో సంతోషపడే వాళ్ళం కదా అని చెప్పి మనం చాలాసార్లు అనుకునే వాళ్ళం అని చెప్పి మనకి కామెంట్ సెక్షన్లో పెట్టడం జరుగుతుంటుంది. అలాగే మనకి చెప్పడం కూడా చాలామంది జరుగుతూ ఉంటుంటుంది. అలాంటి వారి కోసం పద్దెనిమిది సంవత్సరాల తర్వాత రాహుకేతుల యొక్క ప్రభావం, అంటే రాహు కుంభరాశిలోకి, కేతువు సింహరాశిలోకి ప్రవేశించడంతో గ్రహాల మార్పుతోటి మిగతా ద్వాదశ రాశులు అన్నిటి మీద కూడా మంచి ప్రయోజనం కలగబోతుంది. మరీ ముఖ్యంగా ఈ కర్కట రాశి వాళ్ళకి మనం ఇప్పుడు దాకా కూడా ఏం మాట్లాడుకున్నామో అంటే మన ఎవరు, పర ఎవరు, మనకి కష్టాల్లో ఉండేటప్పుడు మనల్ని చూసింది ఎవరు, ఈ విషయాలన్నీ కూడా ఆ భగవంతుడు మనకి ప్రతీది కూడా వివరించి వివరించి, అంటే ఒక చిన్న పిల్లాడికి పలక మీద మనం అఆలు ఎలా నేర్పిస్తామో మనకి జీవిత పాఠాలు నేర్పించవలసినటువంటి సందర్భం కూడా మనకి ఈ సంవత్సరన్నర కాలం, అంటే ఈ రాహుకేతుల యొక్క ప్రభావం మే పద్దెనిమిదవ తారీఖు నుంచి కూడా మనకి అన్ని ద్వాదశ రాశుల మీద ప్రభావం పడుతుంది. అలాగే మరి ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నాలుగవ తారీఖు దాకా, అంటే సుమారుగా సంవత్సరంన్నర దాకా కూడా మనకి మంచి ఏంటి జరగబోతుంది, అలాగే మనల్ని మోసం చేసేవారు ఎవరు, ఇన్నాళ్ళు కూడా మన వాళ్ళు అనుకునేవారు మనకి కష్టం వస్తే మనకి దూరం ఎలాగైపోయారు, అంటే ప్రతీది కూడా ప్రాక్టికల్‌గా కూడా మనకి ఆ భగవంతుడు వివరిస్తాడండి. ఇప్పటికీ కూడా మనం తెలుసుకోలేకపోతే మాత్రం ఎవ్వరు ఏమి చేసింది లేదు. అంటే మనం ఎన్నాళ్ళు కూడా మన ముందు నవ్వుతూ నటిస్తున్న వాళ్ళు, మన కోసమే వాళ్ళు ఎప్పుడూ కూడా మాట్లాడుతూ మన బాగోగులే చూస్తున్నారేమో అని మనం ఎప్పుడు కూడా ఆలోచిస్తుంటాం. కానీ వాళ్ళందరూ కూడా మన దగ్గర ఉన్నటువంటి డబ్బు కోసమా, లేదంటే మన దగ్గర ఉన్నటువంటి వివిధ కారణాల సమస్యల నుంచి వాళ్ళు బయటపడడానికి మనల్ని వినియోగించుకుంటున్నారా? ఇవన్నీ కూడా మన బంధువుల, స్నేహితుల, మన అనుకునే వాళ్ళ అందరూ కూడా నీ జీవితంలో నీకు కష్టం వస్తే మాత్రం, అంటే ఇన్నాళ్ళు కూడా నీకు సుఖంలో చూసావు, నువ్వు అందరూ కూడా వచ్చారు, పరిగెట్టుకొని వచ్చారు, వచ్చారు, భోజనాలు చేస్తున్నారు, నీకు డబ్బు కావాలంటే నువ్వు డబ్బు ఇస్తున్నావు, సహసహకారాలు అన్నీ తీసుకుంటున్నావు, నీకు ఇంట్లో భార్య పిల్లలు అందరూ చెప్తున్నారు, ఏవండి మనం తప్పు చేస్తున్నారా, మీరు ఏటి అందరూ అడిగినారు అడిగినంతగా మీరు డబ్బులు ఇచ్చుకుంటూ పోతున్నారు, అందరూ మనవాళ్ళు మనవాళ్ళు మన స్నేహితులే బంధువులే చుట్టాలే అంటున్నారు. కానీ మరి మనకి ఎప్పుడైనా సరే కష్టం అంటే కూడా ఎవరైనా వస్తారట, ఎందుకు రారు, నేనంటే ఏటనుకుంటున్నావు, నేనంటే ప్రాణం పెట్టేస్తారు వాళ్ళందరూ కూడా అంటూ ఉంటుంటాం. కానీ నిజంగా మన కుటుంబంలోని మనకి కష్టం వచ్చినా, మన కుటుంబ సభ్యులకి ఏమాత్రం కష్టం వచ్చినా సరే నిజంగా మనం అంటే ప్రాణం పెట్టేసే వాళ్ళు కనీసం వేలి మీద లెక్క పెట్టడానికైనా ఉన్నారా? అంటే మనం సంతోషంగా ఉన్నాము అంటే మాత్రం పరిగెట్టుకొచ్చే వాళ్ళు వేల మందిలో ఉంటే, మనకి కష్టం మనకి కష్టం అనేసరికి వచ్చేవాళ్ళు వేలి మీద లెక్క పెట్టుకున్నటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మాత్రం ఇదంతా కూడా భగవంతుడు ఇదిగో వీళ్ళు నీకు మన ఇప్పుడు దాకా మన మన అనుకుని పరిగెట్టావు కదా, ఇదిగో నీకు కష్టం వచ్చింది చూడు ఎంతమంది వచ్చారు, మన మన అనుకుని పరిగెట్టావు కదా, ఇదిగో నీకు బాధ వచ్చింది, నీ కుటుంబంలో చాలా బాధ వచ్చింది చూడు, నీకు సహాయం చేయడానికి ఎంతమంది అన్నారు. అంటే ఇప్పటిదాకా నువ్వు పర అనుకునే వాళ్ళు మన అయ్యారు, మన అనుకునే వాళ్ళు పర అయ్యారు. మనకి కష్టం వచ్చిందని చెప్పి మనం ఫోన్ చేయగానే మన ఫోన్ నెంబర్ చూసి వాళ్ళు ముందే తెలుసు మన కష్టంలో ఉన్నామని, మన ఫోన్ చూసి సైలెంట్లో పెట్టి పక్కన పెట్టేసి మన తల తిప్పుకొని తిరిగే వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. వాళ్ళందరూ కూడా ఎవరు ఏంటి ఇవన్నీ కూడా ఈ సంవత్సరాల కాలంలో కూడా మనకు ఒక పిక్చర్ చూపించినట్టు, ఇదిగో నీ జీవితంలో నువ్వు వీళ్ళని ఇష్టపడ్డావు కదా, చూడు నిన్ను ఎంత మోసం చేశారు, లేదంటే వీళ్ళకి నువ్వు ఎంత సహాయం చేశారు కదా, నీకు కష్టం వచ్చినప్పుడు చూడు ఎవరెవరు సహాయం చేస్తున్నారో. ఇది ప్రతిదీ కూడా మనకి తెలియజేయడానికి రాహు తాలూకా ప్రభావం అనేది మన మీద చాలా చక్కగా ఉంటుంది. ఇది చాలా మంది అనుకుంటారు ఇది మనకి చెడు చేస్తుందేమో అనుకుంటే కాదు కాదు కాదు, ఇది మనకి ఎప్పుడు కూడా మంచే చేస్తుంటది.
మన జీవితంలోని మనం ఏదైతే ఇప్పటిదాకా కళ్ళు మూసుకుపోయి మనం ప్రయత్నించామో అది మనకి కళ్ళు తెరిపిస్తది. మనల్ని ఎ- మన జీవితంలోని ఒక సరికొత్తమైనటువంటి నడవడిక, ఇప్పటిదాకా కూడా మన డబ్బుని ఎంత వె- విచ్చలవిడిగా ఖర్చు పెట్టాము, మనకి కష్టంలోనే మనకు ఆ డబ్బు ఎంత ఉపయోగపడేది అనేది కూడా ఆలోచించకుండా కూడా మనం ఎంతో డబ్బు విచ్చలవిడిగా ఖర్చు పెట్టాం నా అనుకునే వాళ్ళందరికీ కూడా. కానీ ఆ డబ్బు మనం ఎంతగా ఖర్చు పెట్టినప్పుడు మనకు కష్టం వచ్చినప్పుడు అదే డబ్బు మనం చేయి జాపి అడగవలసిన పరిస్థితి ఏర్పడింది అంటే అది మనలో హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ తప్పు ఉంది అని మనకి తెలియజేసేదే ఈ రాహు తాలూకా విషయం. ఇలా ఒకటి కాదు, రెండు కాదండి, హండ్రెడ్ హండ్రెడ్ శాంపిల్స్ మన జీవితంలోని ఈ సంవత్సరాల కాలంలో కూడా మన ప్రేమ విషయం దగ్గర నుంచి మన జీవితంలో సంసారంలో జరిగేటువంటి అనేక రకమైన విషయాల కోసం, పిల్లల కోసం అన్నీ కూడా చాలా చక్కగా వివరిస్తూ, ఇదిగో నీ జీవితంలో నువ్వు ఇలా మంచి చేసుకుంటే పిల్లలకి ఇంత మంచి జరుగుతుంది, ఇదిగో నీ భార్య పిల్లల్ని ఇంత బాగా చూసుకుంటే నీ జీవితం ఎంత బాగుంటుంది, నీ తల్లిదండ్రులు ఎంత పూజించుకుంటే నీకు అంత వైభవంగా ఉంటుంది నీ జీవితం. ఇలా ప్రతీది కూడా మనకి తెలియజేసుకుంటూ వెళ్ళడం ఈ సంవత్సరాల కాలంలో కూడా మనకి కళ్ళనేవి చాలా చక్కగా తెరుచుకుంటాయండి. అలాగే మనకి ఇంకా మంచి విషయాలు, అంటే ఇప్పుడు దాకా మనం నెగిటివే చూసాం, కానీ మన జీవితంలో పాజిటివ్ విషయాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కర్కాటక రాశి వాళ్ళకి, మరి ముఖ్యంగా చదువుకునే పిల్లలకైతే మాత్రం ఒక అదృష్ట యోగం అనే చెప్పుకోవాలి ఈ సంవత్సరాల కాలంలో కూడా. అంటే విదేశీ చదువుల కోసం చదువుకుందాం, ఇప్పటిదాకా కూడా బాగా చదువుకున్న విదేశీయానంలోకి వెళ్ళి ఒక మంచి చదువులు చదువుకుందాం, అక్కడ మంచి ఉద్యోగం సాధించుకుందాం అనుకున్నటువంటి ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమై వాళ్ళు సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుంది. అలాగే వాళ్ళ జీవితంలో ఏదైతే అనుకుంటున్నారంటే ఇక్కడే ఉండి ఒక మంచి క్యాంపస్లో సీటు సాధించుకుందాం, ఇక్కడే ఉండి ఒక మంచి నీట్లోనో లేదంటే ఎంసెట్లోనో ర్యాంకులు సాధించుకొని ఇక్కడ ఒక మంచి కాలేజీల్లోని మన విద్యా ప్రమాణాలు చాలా చక్కగా ఉంటాయి కాబట్టి చాలా చక్కగా చదువుకొని ఒక మంచి ఉద్యోగం సాధించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. పిల్లలకి వాళ్ళ కష్టానికి పడ్డటువంటి ఫలితాలు దక్కే అవకాశాలు కూడా చాలా చక్కగా ఉంటాయి. వాళ్ళు అనుకునేటువంటి కాలేజీల్లో ప్లేస్మెంట్లో సాధించుకోవడం, ఉద్యోగాలు సాధించుకోవడం, ఇటు గవర్నమెంట్ ఉద్యోగాలు అవ్వచ్చు, ఇటు ప్రైవేట్ ఉద్యోగాలు అవ్వచ్చు, ఏదైనా మంచి వాళ్ళు అనుకున్నట్టు మంచి ప్యాకేజ్ తోటి మంచి ఉద్యోగం సాధించుకోగలుగుతారు. అలాగే వాళ్ళకి మ్యారేజ్ సంబంధాలు కూడా చాలా చక్కగా మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడం, పెళ్లి జరగడం, పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండడం, ఈ సంవత్సర కాలంలో కూడా ప్రతి విషయం ఏదైతే పాపం పిల్లలందరూ కూడా స్టక్ అయిపోయే పనులు అవన్నీ కూడా చకచకమని అన్ని పనులు కూడా సక్సెస్ సాధించడానికి అవకాశం ఉంటుందండి. అలాగే మనకి ఆరోగ్య విషయంలో కూడా కొంచెం బాగుంటుంది ఆరోగ్యం కూడా. అలాగే కొన్ని చూ విషయాలు చూసుకున్నట్లయితే మాత్రం ఆర్థికంగా మనం కరోనా దగ్గర నుంచి కూడా ఆర్థికంగా చాలా చిక్కుపోయాం. అంటే మనం ఎంత సంపాదించామంటే మాత్రం అంత సంపాదన కూడా ఏదో రకమైన ఖర్చు, అది మన పలానా ఖర్చుకి మనమే ఖర్చు పెట్టి ఉండొచ్చు, మనం ఇతరులకి దాన ధర్మాలు చేసి ఉండొచ్చు, లేదంటే కష్టం అనే వాళ్ళకి ఇవ్వచ్చు, లేదంటే మనకు సొంత ఖర్చులే ఎక్కువగా అయిపోవచ్చు, లేదంటే మన ఖర్చులకి మనం అంటే తెలుసుకోలేక మనకి కష్టాల్లో మనకి డబ్బు ఉపయోగపడతది అని మనకి సిక్స్త్ సెన్స్ ద్వారా తెలుసుకోలేక మనం చాలా రకమైన ఇబ్బందులు పడ్డాము. అలాగే వ్యాపారాలు కూడా అంతగా మందకొడిగా సాగడం, అప్పులు పెరగడం, కొంచెం డిస్టర్బెన్స్ ఏదైనా అవ్వచ్చు. మనకు ఆర్థికంగా మనం డిస్టర్బెన్స్ అయ్యాము. కానీ మన ఈ సంవత్సరం కాలంలో కూడా ఆర్థికంగా నిలదొక్కుకోగలం. మనకి రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆస్తి రూపాయలు కానీ, లేదంటే కొంచెం గొడవల్లో ఉండిపోయినటువంటి డబ్బు కానీ, లేదంటే కాంట్రాక్ట్లో చిక్కుపడిపోయిన డబ్బు అవ్వచ్చు, స్థలాల మధ్యలో చిక్కుపడిపోయిన డబ్బులు అవ్వచ్చు, అవన్నీ కూడా మనకి రికవర్ అయ్యే అవకాశం ఉంది. మళ్ళీ మనం డబ్బు విషయంలో ఇంక లోటు లేకుండా పురోగమనం సాధించడానికి కూడా చాలా చక్కటైనటువంటి అవకాశాలు అయితే మాత్రం ఆ భగవంతుడు మనకి కల్పిస్తాడండి. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ ఏవైనా చిన్న చిన్న అవన్నీ కూడా టీ కప్పులో తుఫాన్ లాంటివి మళ్ళీ భార్యాభర్తల మధ్యన కూడా మంచి అండర్స్టాండింగ్ వచ్చి వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళు చాలా చక్కగా నిర్మించుకోగలుగుతారు. పిల్లల జీవన శైలి కూడా చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రులు అంటే గౌరవం, అపారమైనటువంటి ప్రేమ అండి. మనకి కర్కట రాశిలో చూసుకుంటే పిల్లలకి తల్లిదండ్రులు అంటే మాత్రం చాలా అపారమైన ప్రేమ. అది మనం చాలా అనుకుంటాం, చాలా చిన్నప్పుడు ఈ ప్రేమను చూపిస్తారేమో అనుకుని. వీళ్ళకి యాభై ఏళ్ళు వచ్చినా, నలభై ఏళ్ళు వచ్చినా, ముప్పై ఏళ్ళు ఉన్నా కూడా తల్లిదండ్రులతో ఎప్పుడు కూడా నా మాట్లాడుతూ ఉంటారు. ప్రతిరోజు కూడా తల్లిదండ్రులు స్మరించుకుంటూ ఉంటారు. వీళ్ళలో ఉన్నటువంటి ఒక గొప్పతనం కర్కట రాశి వాళ్ళని తల్లిదండ్రులని ఎక్కువగా పూజించడం, ఆరాధించడం. అలాగే లేడీస్ స్త్రీల్లో చూసుకున్నట్టయితే మాత్రం అత్త మావగారిని, అమ్మ నాన్నని ఎంత బాగా చూసుకుంటారో అత్త మావ మావయ్యని కూడా అంతే బాగా చూసుకోవడంలోని వీళ్ళు ఒక గొప్ప జీవన శైలిలో కూడా చాలా మంచి మార్కులు అయితే మాత్రం వీళ్ళకి ఇవ్వచ్చండి కర్కట రాశి వాళ్ళకి. అలాగే మనం ఇప్పుడు దాకా కూడా మనం చూస్తున్నాము, మన కోసం మన జీవితంలోనే ఇవన్నీ ఈ రోజు దాకా మనం మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఈ రోజు అన్నీ కూడా మనం పక్కన పెడదాం. మన కర్కట రాశి వాళ్ళు మన జీవితంలో మనం ఏదైతే సాధించుకున్నామో, డబ్బు సంపాదించుకున్నాం, ఆర్థికంగా పలుకుబడి సంపాదించుకున్నాం, అన్నీ అన్నీ చాలా చక్కగా ఉన్నాయి. కానీ మన కోసం మనం ఏదైనా సరే ఏ రోజైనా సరే ఆలోచించేవా అనేది చూసుకుంటే అది ఎప్పటికీ కూడా ఒక క్వశ్చన్ మార్క్ కిందే ఉండిపోతుందండి. మనం ఏ రోజు కూడా ఒక మంచి బట్టల కోసం ఆలోచించలేదు. లేదంటే నలుగురిలో చూస్తుంటారు చాలా మందిని బంగారాలు వేసుకొని, ఉంగరాలు వేసుకొని చాలా ఆడంబరంగా వెళ్తుంటారు. కానీ మనకి అలాంటివి కూడా ఎప్పుడు కూడా ఉండవు. చాలా సైలెంట్గా, డీసెంట్గా ఎప్పుడు కూడా మన పనేదో మనం చాలా చక్కగా చేసుకుంటూ కూడా వెళ్ళిపోతుంటాం. గొప్పలకి పోకుండా ఉంటాం. అదొక పెద్ద ప్లస్ పాయింట్ అని చెప్పుకోవాలి మనకి.
గొప్పలకి పోము. అలాగే ఎవరైనా సరే పొగిడినటువంటి పొగడ్తలకి లొంగిపోము. ఈ రెండు కూడా మనకి మన జీవితంలో ఒక రెండు కూడా ప్లస్ పాయింటే అవ్వచ్చండి. ఎందుకంటే మన జీవితంలోని ప్రతీది కూడా ఎంతో కష్టపడి మన తల్లిదండ్రులు మనకు నేర్పినటువంటి ఒక గొప్ప పాఠం డిసిప్లిన్. ఆ డిసిప్లిన్ మనకు ఉన్నటువంటి ఆ డిసిప్లిన్ ద్వారానే మనకి ఈరోజు ఈ సంఘంలో గౌరవం. అలాగే ఈ డిసిప్లిన్ మన పిల్లలకి మనం ఇవ్వడం ద్వారా కూడా, అందుకే చెప్తున్నాను, తల్లిదండ్రులు అంటే పాపం పిల్లలకి చాలా ప్రేమ. ఎక్కడైతే డిసిప్లిన్‌గా తల్లిదండ్రులు పిల్లల్ని పెంచుకోగలుగుతారో, డిసిప్లిన్ అనేది పిల్లలకి ఎప్పుడైతే మనం ఇవ్వగలుగుతామో అక్కడ మాత్రం ప్రేమ, ఆప్యాయతలు అనేవి చాలా చక్కగా ఉంటాయండి. ఎందుకంటే ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా మన ఇంట్లో ఎప్పుడు కూడా పూజలు చేసుకుంటూ, దీపధూప నైవేద్యాలు చేసుకుంటూ ఉండడం వల్ల అదే పిల్లల్లో కూడా ఉదయం లెగిసిన దగ్గర నుంచి కూడా దేవుడికి దండం పెట్టుకోవడం, హనుమాన్ చాలీసా చదవడం, లేదంటే వినాయకుడి గుడికి వెళుతుంటారు, రాముల వారి గుడికి వెళ్తుంటారు. ఇలాగ ఆధ్యాత్మికంగా వాళ్ళలో ఉన్నటువంటి భావన ఏదైతే ఉందో అది కూడా క్రమక్రమేపీ వాళ్ళలో కూడా ఆ భావన అనేది పెరిగి వాళ్ళ జీవితంలోని తల్లిదండ్రులను గౌరవించడం, గౌరవంగా మాట్లాడడం, అభిమానించడం, ప్రేమించడం ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయండి. అదే అంటాను, మన జీవితంలో మనకి ఈ డిసిప్లిన్ ఏదేదో ఉందో, మనకి ఇచ్చినటువంటి తల్లిదండ్రుల యొక్క గిఫ్ట్ ఏదైతే ఉందో అది దానివల్ల మన జీవితంలోని మన కోసం మనం ఏ రోజు కూడా ఆలోచించలేదండి. మనం ఎప్పుడు కూడా అన్నదమ్ముల కోసం, చెల్లెళ్ళ కోసం, అక్కల కోసం, పిల్లల కోసం, వాళ్ళకి మ్యారేజ్ అయిన తర్వాత వాళ్ళ పిల్లల కోసం, ఇలాగే మన జీవితం అంతా కూడా సాక్రిఫైస్ అంటామండి. కర్కట రాశి వాళ్ళ లైఫ్‌ని ఎప్పుడు కూడా మనం సాక్రిఫైస్ అంటే ఒకళ్ళ కోసం మన జీవితాన్ని ఎప్పుడు కూడా వెచ్చించడం అనేది మనం చూసుకుంటూ ఉంటాం. మన కోసం ఏ రోజు కూడా ఆలోచించకుండా, మన ఆరోగ్యం కోసం కూడా ఏ రోజు కూడా ఆలోచించకుండా, మన జీవితం ఏమైపోతుందో అనేది కూడా ఎప్పుడు కూడా ఆలోచించకుండా, మన జీవితంలో సంతోషాలు, కలలు, మన జీవితంలో అనుకునేటువంటి ఏవి కూడా మన దరిదాపుల్లో కూడా రానివ్వకుండా మనం ఎప్పుడూ కూడా అన్నదమ్ములు బాగుండాలి, అన్నదమ్ములు పిల్లలు బాగుండాలి, చెల్లెళ్ళు బాగుండాలి, అక్కలు బాగుండాలి, వాళ్ళ పిల్లలు బాగుండాలి, అలాగే అమ్మ నాన్న బాగుండాలి, అత్తగారు మామగారు, అలాగే మనకి ఇటు భార్య పిల్లలు, వీళ్ళందరి కోసం ఆలోచించి వాళ్ళ కోసమే మన జీవితం అంతా కూడా ప్రయత్నిస్తూ చివరికి యాభై ఏళ్ళు వచ్చినా అరవై ఏళ్ళు వచ్చినా సరే మనవలతోటి వాళ్ళతోటి సంతోషంగా జీవితాన్ని గడపడమే తప్ప మన కోసం ఏ రోజు ఏ రూపైనా ఒక్క రూపాయి కూడా మన కోసం ఏ రోజు కూడా ఆలోచించుకునేటువంటి తలంపే మనలోకి రాదండి. అందుకే కర్కట రాశి వాళ్ళు ద్వాదశ రాశిలోని గొప్ప మనస్తత్వం గల రాశి, యోగి అంటామండి కర్కట రాశి వాళ్ళని. అంటే మనం బయటకి ఎంతున్నా సరే మనసులోని మనం అది తెలియనివ్వకుండా మన మనసుని ఆరాధించుకుంటూ ప్రేమించుకుంటూ, మన మనసుని ఏ రోజైతే ప్రేమించుకోగలుగుతామో, మన మనసుని ఏ రోజైతే ఆరాధించుకోగలుగుతామో ఆ రోజు ఉన్నటువంటి గొప్పతనం ఏ రోజు కూడా ఉండదండి.
అలాగే మనం ఇటు పిల్లలకి కూడా ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా బావుంటుంది. అలాగే వాళ్ళు అనుకునేటువంటి కలలన్నీ కూడా సాకారం పొందుతారు. మరీ ముఖ్యంగా మనం కొన్ని విషయాలు మాత్రం చాలా జాగ్రత్త. ఎందుకంటే మనకి ఈ కర్కాటక రాశి వాళ్ళకి చిన్న చిన్న గండాలు అనేవి ఉండడం వల్ల మీరు ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే మనసులోని మన ఇష్టదైవాన్ని, అంటే మీరు ఇంట్లో ప్రతిరోజు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకుంటే అమ్మవారు ఉంటారు, లేదంటే వెంకటేశ్వర స్వామిని మీరు ఎక్కువగా ఇష్టపడతారు, లేదంటే రాముడు, హనుమంతుడు, అలాగా మీ ఇష్టదైవం ఎవరినైతే మీరు ఎక్కువగా ఆరాధిస్తుంటారో ఇంట్లో ప్రతిరోజు కూడా ఆ ఇష్టదైవాన్ని మీరు బయటకు వెళ్ళినప్పుడల్లా కూడా మీరు నామస్మరణ చేసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనకి ఏ కష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా సరే, లేదంటే చిన్న చిన్న ఎప్పుడు కూడా వాహనాల మీద ఎక్కువ ప్రయాణాలు చేస్తుంటాము, లేదంటే ఎప్పుడు కూడా కొంచెం మరీ ముఖ్యంగా మీరు ఈ సంవత్సరాల కాలంలో కూడా వాహనాల మీద ప్రయాణించేటప్పుడు కానీ, లేదంటే ఇటు సముద్ర తీరాలకు కానీ, నదీ తీరాల దగ్గరికి కానీ, వాటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే మీరు ఎప్పుడు కూడా ఇష్టదైవాన్ని మీరు పూజిస్తూ కొంచెం బొట్టు పెట్టుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీ ఇష్టదైవాన్ని స్మరిస్తూ ఉండడం వల్ల మన జీవితంలో మనం సాధించుకోవాల్సినటువంటి ప్రతి విషయం కూడా, ఈ రోజు నాకు ఈ పని అవ్వాలని మీరు అనుకునేటప్పుడు మీరు ఇష్టదైవాన్ని పూజించుకొని నామస్మరణ చేసుకొని కొంచెం బొట్టు పెట్టుకొని మీరు బయటకు వెళ్ళి ఆ పని మీద మీరు ప్రయత్నించండి. ఆ పని మీరు హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ సాధించుకోగలుగుతారు. ఇలా ప్రతి విషయంలో కూడా మన జీవితంలోని మన ఇష్టదైవం ఎప్పుడు కూడా మనల్ని కాపాడుతూనే ఉంటుందండి. ఇంకా చాలా అంటే చాలా మంచి మంచి విషయాలు మనం మాట్లాడుకుందాం. కొంచెం టైం సందర్భం వల్ల మనం చెప్పుకోలేకపోతున్నాం. మరిన్ని మంచి మంచి విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. ఇవన్నీ కూడా మన జీవితానికి ఎంతో ఉపయోగపడేటువంటి విషయాలు. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం కూడా మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.